ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జగన్ కాన్వాయ్కి తీవ్ర ప్రమాదం, ఆందోళనలో YCP నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జగన్ కాన్వాయ్కి త్రుటిలో ప్రమాదం తప్పిందని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అనే వివరాలు అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. జగన్ కాన్వాయ్కి త్రుటిలో ప్రమాదం తప్పింది. కడప విమానాశ్రయం నుంచి పులివెందులకు వెళుతూ ఉండగా రామరాజుపల్లి వద్ద కాన్వాయ్లో వాహనాలు అయితే ఢీకొన్నాయని చెప్తున్నారు. వాహన శ్రేణిలో ఇన్నోవా వాహనాన్ని ఫైర్ ఇంజిన్ వాహనం అయితే ఢీకొట్టింది. అయితే ఇక్కడ ఎవరికీ గాయాలు కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కాగా నేడు సొంత నియోజకవర్గం పులివెందుల పర్యటనకు ఆయన అయితే వెళ్తున్నారు. 3 రోజుల పాటు అక్కడే ఉంటారు. రాయలసీమకు చెందిన ఎమ్మెల్యే అభ్యర్థులు అలాగే ముఖ్య నేతలు కార్యకర్తలతో మాజీ సీఎం జగన్ అయితే సమావేశమవుతారు. మరోవైపు నిన్న అసెంబ్లీకి హాజరై ప్రమాణ స్వీకారం చేసిన జగన్ ఈరోజు స్పీకర్ ఎన్నికకైతే హాజరు కాలేదు. ఈరోజు అసెంబ్లీలో స్పీకర్గా బాధ్యతలు చేపట్టారు అయ్యన్న పాత్రుడు. సో రాయలసీమలో ఉన్నటువంటి ముఖ్య నేతలు అలాగే ఎమ్మెల్యే అభ్యర్థులు, ముఖ్య నేతలు, కార్యకర్తలతో ఈరోజు సమావేశమవుతున్నారు జగన్. 3 రోజుల పాటు ఇంచుమించుగా అక్కడే ఉంటారు. పులివెందుల పర్యటన అయితే చేయబోతున్నారు. అయితే కాన్వాయ్కి కడప విమానాశ్రయం నుంచి పులివెందులకు వెళ్తుండగా రామరాజుపల్లి వద్ద అయితే కనుక కాన్వాయ్లో వాహనాలు ఢీకొని ఈ ప్రమాదం అయితే జరిగిందంటున్నారు. అయితే ఎవరికి ఏమీ కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు.